మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో జత వారు రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఎల్లగౌడ్ గారు, పి రుద్రవరం గ్రామం, పసప రుద్రవరం గ్రామం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా కంబైన్ అల్లా ఆశీస్సులతో డాక్టర్ రషీద్ గారు, జక్లేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరాలి.
అట్లే పందాలు పందాల వాళ్ళు మొత్తం చెప్పంటే
చెప్పే కాదులే, ఎద్దుల చెప్పం ఎప్పుడు ఈడే కాదు. నువ్వు ఫస్ట్ ఎద్దుల పందెం లైవ్
ఉన్నాను, ఒకసారి చెప్పిస్తాను అట్లా.
ఎప్పుడు చెప్పం, అస్సలు చెప్పం. అయిపోయిన తర్వాత స్టార్ట్ అయిపోతాను. ఇప్పుడు చెప్తే ఏమన్నా అల్లే పొరపాటున ఎక్కినప్పుడు పొరపాటు పడింది అనుకో, లేనుకుని రిస్కులు వస్తాయి.
రెండవ రౌండ్ 5 రెండో స్థానానికి రెండవ రౌండ్ లో 10 సెకండ్లు ఉన్నాయి. కేరింతలు కొట్టాలా? ఆహా. కేకలు విజిల్స్. నాలుగో జత వచ్చి కార్యకర్తల 5 రెడీగా ఉండాలి. రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల స్థానానికి 10 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. లక్ష్మీ కంబగిరి స్వామి ఆశీస్సులతో ఆర్ కంబయ్య గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వచ్చి కాడిగట్టాల, 5 రెడీగా ఉండాలి. ఆహా. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లక్ష్మీ కంబగిరి స్వామి ఆశీస్సులతో ఆర్ కంబయ్య గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత
సుంకన్న పెరుగు అయిపోయిందని చెప్పు.
సుంకన్న అన్న పెరుగు అయిపోయిందంట, భోజనాలు వడ్డించే చోట
బిగం బిగం రూమ్ బిగం.
ఆ రూమ్ దిగాలంట.
సుంకన్న
సుంకన్న గారు
పెరుగు అయిపోయింది దించు.
ఆ పెరుగు బకెట్లు రూమ్ లో ఉన్నాయంట, ఆ రూమ్ తాళాలంటే ఉండన్న. కేకలు విజిల్లు. ఆహా వాళ్ళ అన్నోళ్ళే ఇద్దరు, కొత్తకోట నాగేంద్ర, కొత్తకోట రామచంద్ర అంటే ఒకప్పుడు పేరు మోసిన డ్రైవర్లు. కొత్తకోట గ్రామానికి సంబంధించినటువంటి డాక్టర్ గురునాథ్ గారికి ఎన్నో సంవత్సరాలు సేవలు అందించినారు రథసారథులుగా. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని ఏళ్ల తరబడి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి.
కానీ కానీ
మెజార్టీ పడిపోయింది.
ఇప్పుడు కనపడుతున్నావు, ఇప్పుడు కనపడుతున్నావు.
రౌండ్ లో సెకండ్లు తగ్గితే కట్టెల కాగితాలు తగ్గుతాయి.
ఉంటుందా? ఆహా.
ఈడ మెజార్టీ పెంచుకుంటేనే ఆ కాగితాలు పెరిగేదా? అబ్బా, నాలుగో జత వచ్చి కాడి కట్టాలా? 5 రెడీగా ఉండాలి. ఆహా, ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో జత వారు రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సు ఈ ఎల్లాగౌడ్ గారు, పసుపల రుద్రవరం గ్రామం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా కంబైన్ అల్లా ఆశీస్సులతో డాక్టర్ రషీద్ గారు, జక్లేర్ గ్రామం, ముక్తల్ మండలం.
కాకా! ఆహా, ఆహా, ఆహా! అబ్బో, సెల్ఫ్ ఎత్తుకుంది ఇంకా బాగా ఎత్తింది. గంటకు 100 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో ఇప్పుడు తుఫాను గాలి మల్యాల గ్రామంలో. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని కావాలా? ఆహా, ఆహా, ఆహా!